Hi friends, welcome to my channel. మనం మొఘల్ సామ్రాజ్యం గురించి కొన్ని ఇంపార్టెంట్ పాయింట్స్, అలాగే వీలైన చోట కోడ్స్ రాసుకుంటున్నామండి, దాన్ని గమనిద్దాం. గత వీడియోలో మనం బాబర్ గురించి తెలుసుకున్నాం. ఈ వీడియోలో హుమయూన్ నుంచి మిగతా రాజులను గురించి ముఖ్యమైన పాయింట్స్, మనకు ప్రిలిమ్స్లో వచ్చే అవకాశం ఉన్నటువంటి పాయింట్స్ను చర్చిద్దాం. వీడియోను చివరి వరకు చూడండి, నచ్చితేనే లైక్ చేయండి, అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. ఓకే, నెక్స్ట్ మనం వీడియోని చూస్తే నెక్స్ట్ మనకు వచ్చేసి హుమయూన్ అండి. హుమయూన్ అనగా అదృష్టవంతుడు అని అర్థం. హుమయూన్ అనగా అదృష్టవంతుడు అని అర్థం. ఇతనికి సంగీతంపై, ఖగోళ శాస్త్రంపై మంచి పట్టు ఉండేది. తర్వాత జ్యోతిష్యంపై అపార నమ్మకం ఉండేది. గ్రహబలాల ఆధారంగా సైన్యాన్ని విభజించేవాడు. తర్వాత ఇతను తులాభారంను ప్రవేశపెట్టాడు. ఈ అన్ని పాయింట్స్ని కలిపి మనం ఒకే కోడ్ గుర్తుపెట్టుకోండి. హుమయూన్ అనగా చంద్రయాన్ అని గుర్తుపెట్టుకోండి. చంద్రయాన్ అంటే ఏమండి, మామూలుగా మనకు తెలిసిన కాడికి నక్షత్రాలు, చంద్రుడు ఇవన్నీ కదా, గ్రహాలు అవన్నీ. హుమయూన్ చంద్రయాన్. హుమయూన్ ఈ జ్యోతిష్యము, గ్రహబలాల ఆధారంగానే ఏ పని చేసినా తను సైనికులను నియమించుకున్నప్పటికీ కూడా గ్రహబలాల ఆధారంగానే నియమించుకున్నాడు. ఇది నెక్స్ట్ వచ్చే వీడియోలో వస్తుంది. హుమయూన్ చంద్రయాన్ మనకు వచ్చేటువంటి మొఘలుల్లో ఈ గ్రహబలాల ఆధారంగా కానీ లేదంటే జ్యోతిష్యం పైన ఆధారపడిన వారు ఎవరు అంటే హుమయూన్. ఇది మనం గుర్తుంచుకోవడానికి చంద్రయాన్ అని గుర్తుంచుకోండి, ఈజీగా గుర్తుండేది. హుమయూన్ అనగా చంద్రయాన్. నెక్స్ట్ దస్తావ్ ఏ అమిల్ హంజా అనే పెయింటింగ్ కూడా ఇతను వేయించాడు. ఇక నెక్స్ట్ షేర్షా హిందువులపై జిజియా పన్ను విధించాడు. బీద ప్రజల కోసం లంగర్ అనే ఉచిత భోజనశాలను ఏర్పాటు చేశాడు. ఇక్కడ ఇదే లంగర్ను మనకు మళ్ళీ భక్తి ఉద్యమంలో కూడా వస్తుందండి, సిక్కులు ఏర్పాటు చేస్తారు. కానీ ఇక్కడ షేర్షా లంగర్ అనే ఉచిత భోజనశాలను ఏర్పాటు చేయడం జరిగింది. ఇక్కడ ఒక మంచి స్టేట్మెంట్ ఇవ్వడం జరిగింది. ఈ స్టేట్మెంట్ను బాగా గుర్తుంచుకోండి. రాజ్య సంపద రైతు సంక్షేమంపై ఆధారపడి ఉంటుందని గ్రహించిన మొదటి ముస్లిం పాలకుడు. చూడండి, రాజ్య సంపద రైతు సంక్షేమంపై ఆధారపడి ఉంటుందని గ్రహించిన మొదటి ముస్లిం పాలకుడు. ఒకవేళ ఈ స్టేట్మెంట్ ఇచ్చి ఎవరు ఇచ్చారు అని అడిగే అవకాశం ఉంది. ఇక తర్వాత షేర్షా ప్రవేశపెట్టిన సంస్కరణలు అన్నిటిలో భూమి శిస్తు అతి ముఖ్యమైనది. ఈయన చేసినటువంటి సంస్కరణలలో భూమి శిస్తు ముఖ్యమైనది. షేర్షా తన రాజ్యాన్ని 47 సర్కారులుగా విభజించాడు. ఆ సర్కారులను మళ్ళీ పరగణాలుగా, పరగణాలను గ్రామాలుగా విభజించాడు. ఇక నెక్స్ట్ అక్బర్. అక్బర్ అసలు పేరు జలాలుద్దీన్ మహమ్మద్. అక్బర్ అనగా గొప్పవాడు అని అర్థం. మధ్యయుగ చరిత్రలో ఢిల్లీ సామ్రాజ్యాన్ని స్వల్పకాలం పాలించిన తొలి చివరి హిందూ రాజు హేము. ఈ పాయింట్ బాగా గుర్తుపెట్టుకోండి. ఈ ఢిల్లీ సుల్తాన్లలో కొద్ది కాలం పాలించిన హిందూ రాజు హేము. నెక్స్ట్ రెండవ పానిపట్టు యుద్ధం 1556లో జరిగింది. ఇది ఎవరికి జరిగింది? ఒకవేళ అడిగితే రెండవ పానిపట్టు యుద్ధం ఎవరెవరికి జరిగింది? అక్బర్కు మరియు హేముకు మధ్య జరిగింది. ఇక అక్బర్ చేసినటువంటి సంస్కరణలు మనం ఒకసారి గమనిస్తే హిందువులకు తీర్థయాత్ర పన్నులు మరియు జిజియా పన్నును రద్దు చేశాడు. మన్సబ్దారీ విధానంను ప్రవేశపెట్టాడు. దసరా, హోలీ, దీపావళి వంటి పండుగలను జరిపాడు. ఇవి కింది వాళ్ళ సరైనదేది, సరికానిదేది అని అడిగే అవకాశం ఈ పాయింట్స్లో ఉంటుంది. ఇక నెక్స్ట్ జహంగీర్. జహంగీర్ అసలు పేరు సలీం. జహంగీర్ అనగా ప్రపంచ విజేత అని అర్థం. ఇక్కడ ఇతను ఖడ్గ విద్యా ప్రవీణుడిగా గుర్తింపు పొందాడు. ఇతని కాలంలోనే పొగాకు మొదటిసారిగా ఇండియాలోకి ప్రవేశపెట్టబడింది. తర్వాత హిందూ సైన్యంను చేర్చుకున్నాడు. ఒకవేళ ఇది మనకు ఈజీగానే గుర్తుంటుంది, గుర్తుండదు అనుకుంటే కూడా జహంగీర్ ఖడ్గంతో ప్రపంచాన్ని జయించాడు అని గుర్తుంచుకోండి. జహంగీర్ ఖడ్గంతో ప్రపంచాన్ని జయించాడు. జహంగీర్ అంటే అర్థం ప్రపంచ విజేత. తర్వాత ఖడ్గం అంటే ఇతనికి ఖడ్గంలో మంచి ప్రావీణ్యం ఉంది అని అర్థం. నెక్స్ట్ నూర్జహాన్. ఈమె అసలు పేరు మెహరునిషా. నూర్జహాన్ను జహంగీర్ వివాహం చేసుకున్నాడు. ఈమెకు ఆల్రెడీ ఫస్ట్ మ్యారేజ్ అయి ఉంటుంది. అతని భర్త చనిపోతే మళ్ళీ రెండో వివాహం జహంగీర్ చేసుకుంటాడు. ఆమెను మొదటగా నూర్ మహల్ అంటే అంతఃపుర జ్యోతి, తర్వాత నూర్జహాన్ ప్రపంచ జ్యోతి అని జహంగీర్ పిలిచాడు. ఈ రెండు పేర్లు కూడా అతనే పిలిచాడు. ఇది ముఖ్యంగా ఇండియాలో రోజ్ వాటర్ తయారీని ఈమె కనుగొంది. నెక్స్ట్ ఈ స్టేట్మెంట్ కూడా ముఖ్యం. ఒక గిన్నెడు ద్రాక్ష రసానికి, ఒక పాత్ర మాంసానికి నా రాజ్యాన్ని నా రాణికి అమ్ముకున్నా అని జహంగీర్ బాధపడ్డాడు. అంటే తన చివరి రోజుల్లో ఈమె నూర్జహాన్ మొత్తం రాజ్యాన్ని హ్యాండ్ ఓవర్ చేసుకునేటప్పుడు చేసుకొని రాజ్య పరిపాలన మొత్తం ఆమె చేస్తూ ఉంటుంది. ఆ టైంలో మద్యం మత్తులో ఉన్నటువంటి జహంగీర్ ఈ స్టేట్మెంట్ ఇవ్వడం జరిగింది. ఇక తర్వాత షాజహాన్. షాజహాన్ అసలు పేరు ఖుర్రం. ఖుర్రం అనగా సంతోషం అని అర్థం. ఇవి కూడా జాగ్రత్తగా గుర్తుంచుకోండి. కింది జతపరచండి అని ఖుర్రం. తర్వాత ఇక్కడ మనం జహంగీర్కు వచ్చేసి ప్రపంచ విజేత అలా ఉన్నాయి కదా, అవన్నీ సీక్వెన్స్లో రాసుకోండి, అవి కూడా అడిగే అవకాశం ఉంది. నెక్స్ట్ షాజహాన్ ప్రపంచ చక్రవర్తి, ఔరంగజేబు ప్రపంచ విజేత, ఈ రెండింటిని తేడా గుర్తుంచుకోండి. ఇక్కడ నెక్స్ట్ షాజహాన్ రాజధానిని ఆగ్రా నుండి ఢిల్లీకి మార్చాడు. ఆగ్రా నుండి ఢిల్లీకి మార్చాడు. షాజహాన్ ముంతాజ్ మహల్ను వివాహం చేసుకున్నాడు. ముంతాజ్ మహల్ అనగా అంతఃపుర ఆభరణం. 1632లో ఆగ్రా వద్ద తాజ్మహల్ కట్టించాడు. ఇక ఈ విషయం అందరికీ తెలిసిందే, షాజహాన్ కట్టించాడు.
ఇక నెక్స్ట్ ఔరంగజేబు. ఇక మొఘల్ సామ్రాజ్యంలో చివరివాడు ఔరంగజేబు. ఇతను వీణ వాయించడంలో నిపుణుడు, మంచి వీణ వాయించడంలో నిపుణుడు. మొఘల్ వంశంలో చివరి రాజు రెండవ బహదూర్ షా, ఔరంగజేబు కాదు, మొఘల్ వంశంలో చివరి రాజు రెండవ బహదూర్ షా. మనకు syllabus లో మొఘలుల పరిపాలన, తర్వాత వారి యొక్క ఆర్థిక సామాజిక పరిస్థితులు, సాహిత్యం అని ఇవ్వబడింది కాబట్టి ఈ రాజుల గురించి మెయిన్ మెయిన్ పాయింట్స్ మాత్రమే అక్కడక్కడ మాత్రమే టచ్ చేయడం జరిగిందండి. నెక్స్ట్ వీడియోలో మనం కంప్లీట్గా పరిపాలనకు సంబంధించినటువంటి కోడ్లు ఇవన్నీ తెలియజేయడం జరుగుతుంది. ఇది మనకు చాలా ఇంపార్టెంట్. పరిపాలన అనేది చాలా ఇంపార్టెంట్ కాబట్టి పరిపాలన మీద ఎక్కువగా కాన్సన్ట్రేషన్ చేయండి. Okay friends, thank you. వీడియోను చివరి వరకు చూడండి, నచ్చితేనే లైక్ చేయండి. అలాగే మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోల కోసం నా ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి.